హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. ఇంకా ఇవాళ వ్లాగ్ వచ్చేసి లాస్ట్ ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. అప్లోడ్ చేద్దాం అనుకున్నాను కానీ అస్సలు కుదరలేదు. ఇంకా ఫ్రైడే మార్నింగే లేసేసి ఒక చిన్న ముగ్గు అయితే వేసేసాను. ఇంకా నాకు చాలా ముగ్గులు వచ్చి కానీ మా ఇంటి ముందర స్పేస్ కొంచెం ఉండడం వల్ల ఇలా సింపుల్గా ఒక చిన్న ముగ్గు అయితే వేసేసాను అనమాట. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ప్రజెంట్ ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ముందు వీడియోకి లైక్ ఇచ్చేసి తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇంకా ముగ్గేసేసిన వెంటనే డైరెక్ట్గా కిచెన్కి వచ్చేసి టీ అయితే రెడీ చేస్తున్నానండి. ఇది వచ్చి మసాలా టీ పౌడర్ అనమాట. ఇది ఎలా ప్రిపేర్ చేశానో ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను, చూడకుంటే ఒకసారి ముందు వీడియోస్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. ఇంకా ఫైనల్గా టీ అయితే రెడీ చేసేసిన తర్వాత లంచ్ అయితే రెడీ చేసేసాను. ఇంకా మార్నింగ్ రొటీన్ కూడా తీద్దాం అనుకుంటున్నాను కానీ అస్సలు కుదరట్లేదండి, ఇంకా ట్రై చేస్తాను. ఇంకా ఇవాళ లంచ్కి అయితే రైస్ ఇంకా సాంబార్ అప్పడాలైతే రెడీ చేసేసాను. ఇంకా మా పెద్దమ్మాయికి అయితే వైట్ రైస్ సాంబార్ సపరేట్ సపరేట్గా ప్యాక్ చేశాను. ఇంకా చిన్న పాప అయితే కలుపుకోలేదు కాబట్టి తనకి కలిపి ఇంకా డైరెక్ట్గా క్యారియర్లో అయితే పెట్టేశాను అనమాట రైస్ అయితే. ఇంకా కర్రీ ఏదైనా మా పిల్లలకైతే అప్పడాలు ఉండాల్సిందేనండి, అంత ఇష్టం అనమాట వాళ్ళకైతే. సో ఇంకా ఫైనల్గా ఇక్కడ లంచ్ అయితే రెడీ చేసేసాను. ఇంకా రెడీ చేసేసి ప్యాక్ చేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా స్నాక్స్కి అయితే మార్నింగే ఇచ్చి పంపించేసానండి స్నాక్స్ అయితే. ఇప్పుడు లంచ్ కూడా ఇవ్వలేదు పిల్లల దగ్గర, ఇంకా నేను వెళ్ళి స్కూల్ దగ్గర అయితే ఇచ్చేసి రావాలి. సో ఇది వచ్చి మా చిన్న పాప లంచ్ బ్యాగ్ అనమాట. ఇంకా తనకైతే సపరేట్గా కలిపి పెట్టాను కాబట్టి ప్రాబ్లం లేదండి. ఇంకా మా పెద్ద పాపకైతే ఇలా బాటిల్లో సాంబార్ పోసాను కదా, అది చూసేటప్పుడు నాకు ఇంకా మళ్ళీ సరిపోతుందో లేదో అని మళ్ళీ బయటకు తీసి మళ్ళీ కొంచెం ఎక్స్ట్రా సాంబార్ అయితే పోసి పెట్టానన్నమాట. ఇంకా తనకైతే బిస్కెట్ ప్యాకెట్ అయితే పెట్టానండి, ఎందుకంటే ఇంకా పాప అయితే చిన్న పాప మార్నింగే స్నాక్స్ తీసుకెళ్ళిపోయింది, తినకైతే ఏమి ఇవ్వలేదని మళ్ళీ ఇప్పుడైతే బిస్కెట్ ప్యాకెట్ అయితే పెట్టేశాను స్నాక్స్ కోసం. ఇంకా ఇక్కడ సాల్టు ఇంకా రాళ్ళుప్పు రెండు ఫినిష్ అయిపోయాయి. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా జార్స్ వాష్ చేసేసి మళ్ళీ రీఫిల్ చేద్దామని అయితే వాష్ చేసేసాను. అసలు ఈ జార్లకైతే ఎలా నూనె మరకలైతే ఎలా అంటుకుంటాయో అస్సలు అర్థం కాదండి. జిడ్డు జిడ్డు ఉంటాయన్నమాట. ఆయిల్ can కన్నా జిడ్డు జిడ్డుగా తయారవుతాయి ఈ ఉప్పు డబ్బాలు. ఎందువల్లని నాకైతే అస్సలు అర్థం కాదు, అంత జిడ్డు జిడ్డుగా ఉంటాయి. ఇంకా ఫైనల్గా వాష్ చేసేసి అయితే రీఫిల్ అయితే చేసేసాను.
ఇంకా ఈ జార్స్ నేను మా మమ్మీ దగ్గర నుంచి తెచ్చుకున్నానండి. ఇంకా మా మమ్మీ అయితే వాడట్లేదని సైడ్గా పెట్టేసుకునింది. సరే ఇంకా వాడట్లేదు కదా, నేనైనా వాడుకుంటానని తెచ్చుకున్నానమాట. చాలా రోజులైన తెచ్చుకొని కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది సాల్ట్కి ఇంకా ఉప్పుకైతే. ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత ఇక్కడ మా చిన్న పాప చూసారా, డ్రాయింగ్ అయితే వేస్తూ ఉంది కదా, ఎంత చక్కగా వేసిందో. ఫస్ట్ అయితే నేను నమ్మలేదండి తనైతే వేసిందని. ఇంకా ఇక్కడైతే తను వేసి ఇంకా సైన్ చేస్తూ ఉంది కవిప్రియ అనేసి. చూసారు కదా ఎంత క్యూట్గా వేసిందో. ఇంకా చాలా వేసిందండి, అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా ఇక్కడైతే ఇంకా నెక్స్ట్ డే ఊరికి వెళ్ళడానికి అయితే కొన్ని స్నాక్స్ అయితే తీసుకొచ్చామండి. వాటినైతే ప్యాక్ చేస్తూ ఉన్నాను. ముందు రోజు నైటే ప్యాక్ చేసేస్తానండి, లేకపోతే ఖచ్చితంగా నేనైతే మర్చిపోతానన్నమాట. సో ఇంకా ఇక్కడ స్నాక్స్ చూసారా, ఫస్ట్ ఈ దాల్ మిక్చర్ చూసారా, నాకైతే చాలా చాలా ఫేవరెట్ అనమాట, నాకైతే అంత ఇష్టం. సో ఇంకా స్నాక్స్తో పాటు కొన్ని స్వీట్స్ అయితే తీసేసుకున్నామండి. ఇంకా ఎప్పుడు తిరుపతికి వెళ్ళినా వీళ్ళ షాప్లో నుండే తీసుకెళ్తాము స్నాక్స్ అయితే. అదేం షాప్ అంటే అడయార్ ఆనంద భవన్. చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. చాలా చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. స్నాక్స్ కానివ్వండి, స్వీట్ కానివ్వండి, మేము ఎప్పుడు తీసినా ఈ షాప్లో నుండే తీస్తామన్నమాట. ఇంకా ఫైనల్గా ప్యాక్ అయితే చేసి పెట్టేశాను. ఇంకా ఈ వాటర్ మెలాన్ విషయానికి వచ్చేస్తే ఒక్కొక్కటి 30 రూపీస్ అని చెప్పి వీధి పైన అయితే తీసుకొచ్చి అమ్మారండి. ఇంకా తక్కువ ప్రైస్ అని నేను కూడా ఒకటికి రెండు తీసుకొచ్చాను అనమాట. ఇంకా ఇంటికి తీసుకొచ్చి కట్ చేసి చూడగానే ఫుల్గా వైట్ కలర్లో ఉందండి, అస్సలు స్వీట్ లేదు. ఇంకా నాకైతే అర్థమైంది మంచిగా మోసపోయానని. అలా ఉంటుంది ఇంకా మనతో. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా ప్రైస్ తక్కువనైతే తీసుకొచ్చావు కదా, మొత్తం నువ్వే తినని ఏడిపిస్తూ ఉన్నారనమాట. ఇంకా తీసుకొచ్చాను కదా, చేసేది ఏం లేకుండా చక్కగా జ్యూస్ కలుపుకొని తాగానమాట. సో తీసుకునేటప్పుడు కొంచెం చెక్ చేసి తీసుకోండి. ఇంకా ఫైనల్గా నెక్స్ట్ డే ఊరైతే వెళ్తున్నాం కదా, ఇంకా పిండి కూడా రుబ్బి పెట్టేశాను. నెక్స్ట్ కిచెన్ కూడా డీప్ క్లీన్ అయితే చేసేసానండి. కిచెన్ అయితే కంపల్సరీ వీక్లీ వన్స్ అయితే క్లీన్ చేయాల్సిందేనండి. క్లీన్ చేయకపోతే చాలా కష్టం అనమాట. నాకైతే 2 అవర్స్ పట్టిందండి కిచెన్ అయితే క్లీన్ చేయడానికి. ఇంకా ఫస్ట్ అయితే గిన్నెలన్నీ కడిగేసాను. ఇంకా గిన్నెలు కడిగేసి షింక్ అంతా క్లీన్ చేసేసాను. తర్వాత ఫైనల్గా కిచెన్ అనేది క్లీన్ చేశాను అనమాట. ఇలా షింకు క్లీన్గా ఉంటే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదండి ఎవరికైనా. అది కూడా నైట్ క్లీన్ చేసేసి మార్నింగ్ వచ్చి చూసేటప్పుడు అంత పీస్ఫుల్గా ఉంటుంది మనకైతే. అదే షింక్లో సామాన్లు ఉన్నాయనుకోండి ఇంకా అంతేనండి బాబోయ్, ఎప్పుడెప్పుడు ఆ గిన్నెలు క్లీన్ చేస్తామా అని మైండ్ మొత్తం దానిపైనే ఉంటుంది.
ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసేసానా. ఇంకా చూసారు కదా కిచెన్ కూడా ఎంత క్లీన్ చేశానో. కాకపోతే వీక్లీ వన్స్ క్లీన్ చేసుకోవడం చాలా మంచిదండి. లేకపోతే 1 అవర్ 2 అవర్స్ కంటిన్యూగా క్లీన్ చేయాల్సి వస్తుంది. ఇంకా సాల్ట్ డబ్బాలు కూడా రీఫిల్ అయితే చేసి పెట్టేశాను, ఇందాకే చూపించాను కదా. ఇలా క్లీన్ అయితే చేసేసానండి. ఇదే ఇవాల్టి చిన్న వీడియో. ఊరెళ్ళిన వీడియోలు కూడా నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. మీరైతే వీడియో నచ్చితే please like, share, comment and subscribe. Bye.